అందరికీ నమస్కారం. Welcome back to Raji kitchen and vlogs అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మజ్జిగ పులుసు అండి. మనం ఎప్పుడు చేసినా కానీ విరిగిపోకుండా రావాలి అంటే కొన్ని టిప్స్ పాటిస్తే విరిగిపోకుండా వస్తుంది. అలాగే ఎప్పుడూ చేసినట్టు కాకుండా కొంచెం హెల్తీగా అండ్ డిఫరెంట్గా చేసుకుందామండి. సో ఇది ఎలా తయారు చేసుకోవాలి అనేది ఒకసారి అయితే చూసేద్దాము. ఫస్ట్ అయితే వెజిటేబుల్స్ ఉడకబెట్టడానికి కొన్ని వాటర్ అయితే తీసుకున్నానండి. మీకు ఏమేమి వెజిటేబుల్స్ కావాలో అవన్నీ తీసుకోండి. నేనైతే దోసకాయ, అలాగే క్యారెట్, బెండకాయ తీసుకున్నానండి. మీకు ఏమేమి కావాలంటే అవన్నీ తీసుకోవచ్చు. బెండకాయ వేసిన వెంటనే బాయిల్ అయిపోతుంది కాబట్టి నేనైతే ఫస్ట్ అయితే దోసకాయ అలాగే క్యారెట్ అయితే వేసి బాయిల్ చేస్తున్నానండి ఫస్ట్. దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసానండి. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసాను. చూస్తున్నారు కదండి, ఇలా 50 are 60% మనకి కుక్ అయిపోయిన తర్వాత దీంట్లో మనం బెండకాయ వేసుకోవాలండి. బెండకాయ వేసిన తర్వాత ఎంతోసేపు మనం కుక్ చేయని అవసరం లేదు, మీకు అందరికీ తెలుసు కదండి, త్వరగా ఉడికిపోతుంది. ఇవన్నీ బాయిల్ అయిపోయిన తర్వాత గ్యాస్ ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసేసి వీటిని అయితే చల్లారనివ్వాలండి పూర్తిగా. నేను అర లీటర్ పెరుగు తీసుకున్నానండి. పెరుగు తీసుకుని దీన్ని మీరు తరకలు లేకుండా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో వాటర్ అయితే తీసుకోండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలో దాన్ని బట్టి వాటర్ అయితే తీసుకోండి. నేను వాటర్ తీసుకుని మరలా ఒకసారి అయితే మొత్తం మిక్స్ చేసేసాను. దీంట్లో 2 టీ స్పూన్ల పసుపు యాడ్ చేశానండి. యాక్చువల్గా దీంట్లో పసుపు కొంచెం ఎక్కువనే పడుతుంది. 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేశాను. సాల్ట్ కూడా యాడ్ చేసేసానండి. ఇవన్నీ వేసిన తర్వాత జస్ట్ ఒకసారి అలా మిక్స్ చేశాను అంతే. దీంట్లోనే కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. అసలైన టిప్ ఇప్పుడే ఉందండి. ఇదిగో చూసారు కదా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ శనగపిండి వేసానండి. దీనివల్ల ఏంటంటే మనకి గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేయని అవసరం లేదండి. తాలింపు వేసినప్పుడు మనకి విరిగిపోకుండా వస్తుంది. అలాగే మనకి చిక్కదనం కూడా వస్తుందన్నమాట. ఇలా వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసుకోండి. ఇవంతా కలిపిన తర్వాత మనం ఇందాక బాయిల్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు తాలింపు కోసం బాణలి పెట్టుకొని బాణలి హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వేసాను, అలాగే వెల్లుల్లి కూడా వేసాను, అలాగే శనగపప్పు కూడా వేసాను. అవి రెండు కొంచెం ఫ్రై అయిన తర్వాత మిగతా తాలింపు సరుకులన్నీ కూడా వేసుకొని అవి బాగా ఫ్రై అయిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత, ఎక్కువ ఫ్రై అవసరం లేదండి, కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న మజ్జిగ పులుసు కూడా దాంట్లో వేసేసుకోవాలి.
మజ్జిగ పులుసు చేసేటప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసిన తర్వాత మజ్జిగ వేస్తారు కదండి. సో అలా ఏం అవసరం లేదు. మనం శనగపిండి వేసాం కాబట్టి ఫ్లేమ్ ఆన్లో ఉంచుకొని అది కొంచెం హీట్ అయ్యే వరకు ఉంచుకున్నా కానీ మనకి విరిగిపోకుండా వస్తుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదండి, ఎంతో యమ్మీ అండ్ టేస్టీ మజ్జిగ పులుసు అయితే మనకి రెడీ అయిపోయిందండి. సో ఇటువంటి ఈజీ రెసిపీస్ కోసం Raji kitchen and vlogs అండి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you so much. అందరికీ నమస్కారం.